గేమ్ చేంజర్ సినిమా తర్వాత mega power star Ram Charan నటిస్తున్న లేటెస్ట్ మూవీ peddi. డైరెక్టర్ బుచ్చిబాబు సన దర్శకత్వం వహిస్తున్న ఈ మాస్ యాక్షన్ డ్రామాపై మంచి హైప్ ఏర్పడింది. ఇటీవల విడుదలైన గ్లింప్స్తో మూవీపై ఒక్కసారిగా అంచనాలు పెరిగాయి. ఇక ఇప్పుడు ramcharan న్యూ లుక్ నెట్టింట వైరల్ అవుతుంది. Power star Ram Charan back to back సినిమాలతో బాక్సాఫీస్ వద్ద సందడి చేస్తున్నారు. ఆర్ఆర్ఆర్ తర్వాత గేమ్ చేంజర్ మూవీతో అలరించిన ramcharan ఇప్పుడు peddi సినిమాలో నటిస్తున్నారు. ఉప్పెన సినిమా భారీ విజయాన్ని అందుకున్న డైరెక్టర్ బుచ్చిబాబు సనా ఈ చిత్రానికి దర్శకత్వం వహిస్తున్నారు. Mythri movie maker, Sukumar writing banners సంయుక్తంగా ఈ చిత్రాన్ని నిర్మిస్తుండగా ఇందులో బాలీవుడ్ బ్యూటీ జాన్వీ కపూర్ కథానాయికగా నటిస్తుంది. ఇప్పటికే ఈ సినిమా నుంచి వచ్చిన ప్రతి అప్డేట్ మెగా అభిమానులను ఆకట్టుకుంది. ఇక ఇటీవల విడుదలైన గ్లింప్స్ మాత్రం సినిమాపై మరింత హైప్ క్రియేట్ చేసింది. ముఖ్యంగా ఇందులో ramcharan mass లుక్, యాక్టింగ్ చూస్తుంటే మూవీ బ్లాక్ బస్టర్ హిట్ అవ్వడం ఖాయమంటున్నారు. తాజాగా peddi సినిమా కోసం ramcharan స్పెషల్ ట్రైనింగ్ తీసుకుంటున్నట్లు తెలుస్తోంది. అందుకు తగినట్లుగానే చరణ్ మేకోవర్ అయినట్లు కనిపిస్తుంది. తాజాగా ట్రైనింగ్ సమయంలో తీసుకుంటున్న ఫోటోను షేర్ చేస్తూ చేంజ్ ఓవర్ ఫర్ peddi అంటూ క్యాప్షన్ ఇచ్చారు. ఆ ఫోటోలో ramcharan పూర్తి హాలీవుడ్ హీరోల గబురు గెడ్డం, జుట్టు, సిక్స్ ప్యాక్ బాడీతో ఊర మాస్ లుక్ లో ఆశ్చర్యపరుస్తున్నారు. దీంతో ఇప్పుడు చరణ్ న్యూ లుక్ ఫొటోస్ నెట్టింట వైరల్ అవుతుండగా ఇక బాక్స్ ఆఫీస్ దద్దరిల్లడం ఖాయమంటూ కామెంట్స్ చేస్తున్నారు ఫ్యాన్స్. చరణ్ నటిస్తున్న peddi సినిమాలో కన్నడ హీరో శివరాజ్ కుమార్ సైతం కీలక పాత్ర పోషించనున్నారు. అలాగే ఈ సినిమాకు ఏఆర్ రెహమాన్ సంగీతం అందిస్తున్నారు. వచ్చే ఏడాది సినిమాని రిలీజ్ చేయాలని భావిస్తున్నారు మేకర్స్.